గుర్తుపెట్టుకోవాల్సినది, ఏ దేశంలో ఉంటున్నాను నేను, ఈ దేశం యొక్క స్వభావం ఏమి, నేనేం చేస్తున్నాను, దానికి నాకు ఎటువంటి బాంధవ్యం ఉంది. నేను ఈ దేశంలో ఈ భూమిలో పండిన పంట తిని శరీరాన్ని పెంచుకున్నాను. ఈ నదులలో జలాన్ని తాగి నేను ప్రాణాన్ని ధరించాను. ఈ దేశంలో అందరూ చూపించినటువంటి భాషను మాట్లాడుకుని పలుకుతున్నాను. వాళ్ళు చెప్పిన సంస్కృతిని నేను జ్ఞాపకం చేసుకుని అందులో మునిగి ఉన్నాను. ఒక నదిలో చేప నదిని గుర్తించినట్టు అలాగా తన సంస్కృతిని నేను గుర్తుపెట్టుకోవాలి. ఆనాడు మళ్ళీ పునరుద్ఘాటన అవుతుంది తన జన్మదినం. మరొక మాట జ్ఞాపకం అవుతుంది, నేను జన్మ ఇక్కడ పుట్టానని. ఆ సంస్కృతికి తల్లికి ఏ విధంగా కృతజ్ఞత చెప్పుకున్నామో దీనికి ఏ విధంగా నేను కృతజ్ఞత చెప్పుకోవాలి, దీని రుణం ఎలా తీర్చుకోవాలి. నేను ఈ సంస్కృతి, ఈ దేశము, ఈ భాష, ఈ జలం, ఈ గాలి, ఈ మట్టి, ఇందులో పుట్టినటువంటి ఔషధులు, వీటి యొక్క సారం నేననే వస్తువు ఇక్కడ కనబడుతుంది అని గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఒక ఉత్కృష్టమైన కర్తవ్యం జ్ఞాపకం వస్తుంది. అయితే దీంట్లో పుట్టిన నేను దీనికి ఏం చేశాను? అయితే ప్రశ్న వేయచ్చు, నది చేప అన్నారు, చేప నది కోసం ఏం చేస్తుంది? కొంత చేస్తుంది. నదిలో పుట్టే నాచు మాలిన్యం చేప తిని నదిని శుభ్రం చేస్తూ ఉంటుంది. ఊరికే బతకదు అది. చేపలు లేకపోతే నది చాలా అసహ్యంగా దుర్భరంగా ఉంటుంది. ప్రతి జీవుడు తెలిసి కానీ తెలియక కానీ భగవంతుడి అనుగ్రహంతో, ఆ భగవంతుడు చేసినటువంటి ప్రేరణతో కొంత జన్మను సార్థక్యం చేసుకుంటూ, రుణగ్రస్తుడైన వాడు రుణాన్ని తీర్చుకుంటూ, ఏదో ఒక తెలిసి కానీ తెలియక మనకు పుణ్యకార్యం చేస్తూనే జీవిస్తున్నాడు. అతడు దుష్టుడు, ఇతడు దుర్మార్గుడు, ఇతడు స్వార్థపరుడు అంటున్నామే, వాళ్ళ జీవితం కూడా బాగా సన్నిహితంగా పరిశీలిస్తే అతడు చేస్తున్న మంచి పని కూడా ఒకచోట ఎక్కడో ఎత్తికించేది కనిపిస్తుంది. దాని పేరు ఈశ్వర అనుగ్రహం. ఆ కాస్త కూడా లేకపోతే అతడు శాశ్వతంగా నరకానికి పోతాడేమో అని చెప్పి చేసే పాపంలో మధ్య మధ్యన పొరపాటునైనా అతని చేత పుణ్యం చేస్తాడు ఈశ్వరుడు. అది ఈశ్వర అనుగ్రహం దాని పేరు. అంటే దాన్ని మనం గుర్తుపెట్టుకోవడం కర్తవ్యం.